హాయ్ దోస్తులు, ఇదేంటి గులాబీ చెట్టు చూపెడుతుంది అనుకుంటున్నారా? ఇదైతే నేను 1 ఇయర్ అవుతుంది చెట్టు పెట్టి. ఇది హైబ్రిడ్ ఫ్లవర్ ఉండే కానీ రెక్కలు ఊడిపోయినాయి. చూడండి, మొగ్గలు అయితే చాలా ఉన్నాయి. హైబ్రిడ్ చెట్టు అండి. ఈ కొమ్మలు ఎనుకోవని చెప్తారు, కానీ నేను ట్రై చేసా, ఎనుకుంది. ఎలా పెట్టానంటే ఆలుగడ్డలు ఉంటాయి కదా, అవి మధ్యలో హోల్ చేసా. హోల్ చేసి ఇది గులాబీ కొమ్మ ఉంటుంది కదా, ఆ కొమ్మ ఆలు మధ్యలో పెట్టి భూమిలో కొంచెం వాటర్ పోసి ఆలు పెట్టి ఇది పెట్టాను. ఎనుకుంది. చాలాసార్లు అలా ట్రై చేయకుండా ఉత్తగానే పెట్టా, ఏనుకోలేదు. కానీ ఇప్పుడు ఎనుకుంది. మీరు కూడా ట్రై చేయండి. నాకైతే బాగానే ఎనుకుంది ఈ చెట్టు అయితే, ఆలుగడ్డతో పెట్టడం వల్ల. మీరు కూడా ట్రై చేసి ఇలా పెంచుకోండి. ఇప్పుడు నర్సరీలో దొరుకుతాయి కదా గులాబీ చెట్లు, అవండి ఇవి. చూడండి, దీనికి అసలు ముళ్ళే లేవు, ఎక్కడ ఒకటి ఉంది. చూడండి, నేను పట్టుకున్నా, ముళ్ళేం లేవు. చూడండి, ఒక్క ముళ్ళు కూడా లేదు. అదే వేరే అయితే ముళ్ళు చాలా ఉంటాయి, ఎక్కడ ఒక్కొక్కటి ఉంటుంది. ఇది ముళ్ళు. చూడండి, మొగ్గలు కూడా చాలా వచ్చినాయి. నేను అసలు ఎనుకుంటుందో లేదో అని అనుకున్నా, వేరే వాళ్ళు చెప్పారు ఆలు తో పెట్టు, ట్రై చేయి ఎనుకుంటుంది అని. ఇది 1 ఇయర్ అవుతుంది. నేను పెట్టంగా కూడా వీడియో తీసా, అది ఇందులోనే ఉంది, చూడండి ఫ్రెండ్స్.